కొండగట్టు అంజన అనుగ్రహం చేత ప్రారంభమైన కొండగట్టు గిరి ప్రదక్షిణ చాలా ఆనందం వేస్తుంది, చాలా గొప్పగా అనిపిస్తుంది. అప్పుడే ముప్పై ఆరవ పౌర్ణమి. ఇది మనకి ఆంగ్ల సంవత్సరాది మొన్ననే ప్రారంభమైంది. ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఈరోజు మూడో తేదీ, వారం వచ్చి శనివారం. ఈరోజు ఆరుద్ర నక్షత్రం కూడా శివుని నక్షత్రం. ఆంజనేయ స్వామిని శివాంశ అంటారు. అలాంటి గిరి ప్రదక్షిణకి కొన్ని వేల మంది భక్తులు అద్భుతంగా కదిలొచ్చి ఆ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. మనం చేయాల్సింది ధర్మ కార్యక్రమంలో పాల్గొనడం, దేశహితం, ధర్మహితం, దేవాలయ హితం కోసం ఆలోచన చేయడం. మేము కూడా చాలా ఆనందపడుతుంటాం. ఈ గిరి ప్రదక్షిణ వంద మందితో ప్రారంభమైంది. ఇప్పుడు పదివేల మంది కనీస పక్షంలో తిరుగుతూ ఉన్నారు. అంటే ఒక నూట యాభై నుంచి రెండు వందల గ్రామాలు కదులుతూ ఉన్నాయి. అక్కడ దాకా సమాచారం వెళ్ళిపోయింది. ఈ సమాచారం ఇప్పుడు ప్రపంచవ్యాప్తం అవుతోంది. కారణం, ఈరోజు ఆంధ్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తమ కులదైవంగా భావించే కొండగట్టు అంజన దర్శనానికి వస్తున్నారు. వారు ముప్పై ఐదు కోట్ల పైగా ఇంకా కొంత డబ్బుల్ని, పంతొమ్మిది లక్షల్ని ఈ కొండగట్టుకి టీటీ నుంచి నిధులు మళ్లించి తొంభై ఆరు గదులని నిర్మాణం చేయడానికి, ఏది భక్తులకు సౌకర్యార్థం, అలాగే రెండు వేల మంది భక్తులు కనీస పక్షంలో దీక్ష తీసుకోవడానికి కానివ్వండి, దీక్ష విరమణకు కానివ్వండి, ఒక సభా భవనం ఏర్పాటు చేస్తున్నారు. ఎంత అద్భుతమైన విషయం ఇది. ఖచ్చితంగా కొండగట్టు గిరి ప్రదక్షిణ యొక్క అద్భుత విజయంగా మనం చెప్పవచ్చు. అలా ఆనందపడదాం. అందరూ ప్రార్థించారు, అందరూ దాన్ని కోరుకున్నారు. <clears throat> దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. కాబట్టి ఈ గిరి ప్రదక్షిణ ఎక్కువ సంఖ్యలో పాల్గొనండి. ముఖ్యంగా యువత కదలండి. డబ్బు ఖర్చు లేకుండా మన హిందువులం ఒకటి కావడానికి గిరి ప్రదక్షిణని మాధ్యమంగా ఎంచుకుందాం. మంచి విషయాల్లో మనం మాట్లాడదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
దీనికి ఈ రోజున మీరు శ్రీకారం చుట్టారని నాకు చెప్తా ఉంటే నాకు చాలా ఆనందపడింది. ఎందుకంటే ఇది ఆంజనేయ స్వామి ఒకరి సొత్తు కాదు, ఒక ప్రాంతపు సొత్తు కాదు, అది విశ్వంతర్యమైన యూనివర్సల్ గాడ్. సో అలాంటి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యంలో భాగంగా మాకు ఈ భాగ్యం కలగటం చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే మన అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రత్యేకించి చెప్తా, దీనికి అనుకుంటే నేను ఇది ఇది రామసేవ, ఇది అలాగే ఇది బజరంగ్ బలి సేవ, ఇది దీనికి నా వంతు కృషిని ఖచ్చితంగా చేస్తాను. నేను కోరుకుంటుంది కూడా అందరితోటి, డబ్బులు ఒక్కటే ప్రధానం కాదు దానికి. నేను అందరూ సమిష్టిగా బజరంగ్ బలి భక్తులు, రామభక్తులు కోరుకుంటే జరగంది రామకార్యానికి అడ్డే ఉండదు. అలాంటి రామకార్యాన్ని ముందుకు తీసుకెళ్లే హను బజరంగ్ బలి హనుమాన్ గారికి, హనుమాన్ జీకి అసలు ఏది అడ్డు ఉండదు. అలాంటి కార్యక్రమానికి గిరి ప్రదక్షిణకి నిజంగా చేద్దామంటే ఆ గిరి ప్రదక్షిణ శక్తి ఎలాంటిదంటే కొండగట్టు స్థానం ఇది తెలంగాణ రక్షణకి, దేశ రక్షణ కూడా పనిచేసేంత గొప్ప గ- ఆ, గిరి ప్రదక్షిణ అవుతుంది. అందుకని దానికి నా వంతు మనీ ఎలాగ చేస్తాను భవిష్యత్తులో ఎంత ఒక బడ్జెట్ వస్తే, దాంతోపాటు నా కరసేవ చేయాలని కోరుకుంటాను. మీరు రోడ్డు, మీ గిరి ప్రదక్షిణకి మీ రోడ్డు మొదలు పెట్టండి, నా భు- నేను నా కరసేవ కూడా చేస్తాను. మేమందరం వచ్చి ఇక్కడ వేదిక పైన ఉన్న మా జనసేన పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేకించి దీనికి మన హనుమాన్ భక్తులు కానీ, మంత్రివర్యులు, ఎమ్మెల్యే, మన గౌరవ మన ఎమ్మెల్యేస్ అందరం కూడా మేమందరం మనస్ఫూర్తిగా దీనికి సార్ మేము
యజామహే సుగంధిం పుష్టివర్ధనం.